కేటాయింపులు చేయలేదు. చేసినందుకు, చేయనందుకు, మోసం చేసినందుకు, అబద్ధాలు చెప్పినందుకు నీ మీద 420 కేసు ఎందుకు పెట్టకూడదు అని ప్రశ్నిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరం కూడా ట్వీట్ చేయబోతున్నాం.
నమస్తే అందరికీ. మెయిన్ మా అన్నకి, జగనన్నకి నా నమస్తే అన్న. నువ్వు ప్రెస్ మీట్లో బాధపడతా అంటే నాకైతే నిజం చెప్తున్నాను, పొయ్యి మీద పెట్టిన ఎన్నపూస కాదు అసలు, బీభత్సం కరిగిపోయిందన్న మనసు. ఏందన్నా ఆ విధంగా బాధపడుతాండవా? నువ్వు ఎంత నిజాయితీగా నీట్గా ప్రజలను మోసం చేసి కష్టపడి సంపాదించుకున్న డబ్బు ఎంత దాచిపెట్టుకున్నావు అన్న. వీళ్ళు ఏందన్నా వీళ్ళు ఆ విధంగా చేయట్లేదా? అసలు మనము ఏందన్నా నువ్వు అట్ట అంటున్నావా? వాళ్ళు 6 స్కామ్లో ఏదో 6 సూపర్ 6 అని చెప్పినారు. మనం ఇప్పుడు ఈడ అడిగినామంటే వాళ్ళు మన అన్నీ బయట పెట్టి ఏవే మనం అప్పుడు చెప్పి నవరత్నాలు, జాబ్ క్యాలెండర్లు అని చెప్పినాము, నెక్స్ట్ కరెంటు బిల్లులు తగ్గిస్తామని చెప్పినాము, మందు ఎత్తేస్తామని చెప్పినాము. అవన్నీ పెడితే వాళ్ళకన్నా 420s మనం అయిపోతాం కదన్నా. నువ్వు అది ఆలోచించట్లేదు ఏంది? టపక్కన అన్నీ నువ్వా ప్రెస్ మీట్లా అన్నావు. అది కొద్ది చూడు మళ్ళా నువ్వు ఎట్ట అన్నావో నాకేం అర్థం కావట్లే. అవన్నీ మళ్ళీ వాళ్ళు చూసినారనుకో మళ్ళీ మన మీద పెడతా వాళ్ళు కేసులా. మనం వాళ్ళు చెప్పిన సూపర్ 6 మనమా సూపర్ 9, సూపర్ 9లో ఒకటి కూడా చేయాల్సిందన్నా మనమా? జాబులు అన్నామా ఏమి ఇచ్చినామా? జాబ్ క్యాలెండర్లు అన్నామో ఇయ్యలేదు. కరెంటు బిల్లు తగ్గిస్తా అన్నామో తగ్గిలేదు. బాధే బాధుడు బాధే బాధుడు అని చెప్పేసి అన్నాము, అది తగ్గించలేదు. మనమే బాధపడింది అన్నో. ఏందన్నా నువ్వా? అది ఒకసారి చూడన్నా, నాకైతే కడుపు మండిపోతుంది. టపకన్న వాళ్ళు ఇది కానీ చూసినారనుకో, ఇప్పుడు మన వాళ్ళందరికీ మేళం మీద మేళం వేస్తున్నారన్నా. మళ్ళీ టపక్కన మన అది తిరిగి తిరిగి మళ్ళీ మనకే వస్తుంది గొట్టమా. ఏంది నువ్వు మాట్లాడుతున్నావు? నువ్వు జాగ్రత్త చూసుకుని కదా మాట్లాడాల్సిందే. ఏందో పో, నాకైతే బాధ వేస్తుంది. నువ్వు అసలు ఆ సూపర్ 6 గురించి ఇప్పుడు మనం పెడదామంటావా? పెడదామంటే పెట్టేద్దాం. వాళ్ళు మళ్ళీ అప్పుడు మనం సూపర్ 9లు ఎత్తారు. మనం ఇచ్చిన పథకాలు అప్పుడు చెప్పిలా చిన్న పథకాలు కాదు, నవరత్నాలు. రత్నాలు ఏంది అసలు? రత్నాలు అసలు మనం కోహినూర్ డైమండ్ అని చెప్దాం ఈసారికి. అర్థమైందా? మనకు ఓట్లు వేస్తే ఈసారికి వాళ్ళు కోహినూర్ డైమండ్ అని చెప్దాం. మనం వేద్దాంలేండి ఈసారి మంచి స్కెచ్ చేద్దాం. ఈసారి మామూలు స్కెచ్ కాదు, ఇంతే. అర్థమైందా? వేస్తే ఈసారికి గో మనల్ని అన్నోళ్ళు కానీ వాళ్ళందరినీ వీళ్ళు ఊరికే లోపల పెడుతున్నారు. మనమేందే ఫేసాక్ ఇంకేనా ఎట్టా నువ్వు అది చూడు, ప్రెస్ మీట్ గురించి నీట్గా పెట్టుకో, సరేనా? మళ్ళీ ఇప్పుడు మిగతా వాటి గురించి చెప్తాను నేను. అదే మన అసెంబ్లీకి ఎందుకు పోవట్లేదు, ఎందుకు కథ అని మాట్లాడున్నావు కదా, దాని గురించి మళ్ళీ చేస్తా.